హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బీరకాయ శనగపప్పు తీయగూర చేసి చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా చేశాను. ఎంత సింపుల్గా అంటే బీరకాయ కూర వండడం రాని వాళ్ళు కూడా ఈ వీడియో చూసినట్లయితే చాలా సింపుల్గా వండుకోగలుగుతారు. ఇంకెందుకు లేటు, వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ముందుగానే బీరకాయ, ఉల్లిపాయ, టమాటా ముక్కలు చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయ ముక్కలు పెట్టుకున్నాను. శనగపప్పుని ఒక గంట ముందే నానబెట్టి పెట్టుకున్నాను. గుడ్లు ఉడకబెట్టి పెట్టుకున్నాను. పొయ్యి మీద కడాయి పెట్టి ధనియాలు, చెక్క మొగ్గ, ఎండు కొబ్బరి వేసి ఫ్రై చేయాలి. ఇలాచీ కూడా వేయాలండి, నేను మర్చిపోయాను. ఒక ఇలాచీ వేసుకోవాలి. తర్వాత నువ్వులు వేసి ఫ్రై చేయాలి. నువ్వులు వేయడం వల్ల కూర చాలా చిక్కగా వస్తుంది, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి మసాలా చేసి పెట్టుకోవాలి. పొయ్యి మీద కడాయి పెట్టి నూనె హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. బాగా కలుపుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి ఉల్లిపాయ ముక్కల్ని. ఈ కూర చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. బీరకాయ కూర ఇష్టం లేని వాళ్ళు కూడా ఈ విధంగా చేసుకుంటే చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఉల్లిపాయ ముక్కల్లో సాల్ట్ వేసి మూత పెట్టి ఉడికించుకుంటే తొందరగా ఉడుకుతాయి. అవి బాగా ఉడికిన తర్వాత టమాటా ముక్కల్ని కూడా వేసి మూత పెట్టి బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. బాగా కలపాలి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ కూడా వేసి పచ్చి వాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేయాలండి. మనం మసాలాని ఫ్రై చేసే విధానాన్ని బట్టి కూర రుచి ఉంటుంది. బాగా మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయాలి మసాలాని. నూనె పైకి తేలుతూ ఉంటుంది, అప్పుడు దాకా ఫ్రై చేయాలి. ఈ మసాలా చాలా రుచిగా ఉంటుందండి కూరకి, చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మసాలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కారం, పసుపు వేయాలి. వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక శనగపప్పు వేసి బాగా కలపాలి.
ఈ శనగపప్పు వేయడం వల్ల కూర చాలా బాగుంటుంది. బీరకాయ ముక్కలతో ఈ శనగపప్పు తిన్నప్పుడు చాలా రుచిగా ఉంటాయండి ఈ పప్పులు. తప్పకుండా మీరు బీరకాయ కూర చేసినప్పుడు ఇలా ట్రై చేయండి శనగపప్పుతో. తర్వాత బీరకాయ ముక్కలు వేసి కొంచెం వాటర్ యాడ్ చేయాలి. బీరకాయ కూరకి వాటర్ ఎక్కువ అవసరం ఉండదు, బీరకాయలో వాటర్ ఉంటుంది కాబట్టి చాలా తక్కువగా పడుతుంది. బీరకాయ ముక్కలు సగం ఉడికించుకున్న తర్వాత మూత తీసి కలుపుకుంటూ మధ్య మధ్యలో ఉడికించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. ఈ విధంగా ఉడికిన తర్వాత పాలు పోసుకోవాలి. పాలు పోసి బాగా కలిపి ఉడికించుకోవాలి. పాలు కొంచెం విరిగినట్లు అనిపిస్తాయండి, కానీ ఏమి కాదు, కూర అయితే చాలా బాగుంటుంది. మూత పెట్టి ఉడికించుకోవాలి. బీరకాయ ముక్కలు మెత్తగా అయ్యేదాకా ఉడికించుకోండి. మధ్య మధ్యలో తీసి ఉప్పు కారం అన్నీ మీ రుచికి సరిపడా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ కూరని ఉడికించుకోవాలి. తర్వాత గుడ్లు వేసుకోవాలి. గుడ్లకు చిన్న చిన్న ఘాట్లు పెట్టి వేసుకోండి. కూరకి ఉన్న మసాలా ఉప్పు కారం గుడ్లకు పట్టి చాలా బాగా ఉంటాయి. గుడ్లు కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. కూర అయితే రెడీ అయిపోయింది. బీరకాయ ముక్కలు కూడా చాలా బాగా ఉడికాయండి. చాలా అంటే చాలా బాగుంటుంది కూర. తప్పకుండా ట్రై చేయండి ఒకసారి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Bye bye friends.